సంధి జరిగే రూపాలలో నెక్స్ట్ వచ్చేసి నిత్యం. నిత్యం అంటే ఏంటంటే సంధి తప్పకుండా జరుగుతుంది. సంధి తప్పకుండా ఎప్పుడు జరుగుతుంది అంటే ఉత్తునకు అచ్చు పరంబగునప్పుడు సంధి నిత్యంగా జరుగుతుంది. ఉత్తు అంటే ఊ, ఊకి అచ్చు ఏదైనా కావచ్చు. సో అది యాడ్ అయినప్పుడు సంధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది, దాన్ని నిత్యం అని చెప్తారు. ఇక్కడ చూడండి, ప్రకాశమతడు, ప్రకాశము ప్రకాశము ప్లస్ అతడు, ప్రకాశమతడు. ఓకేనా? సో నెక్స్ట్ ఎందుకని, ఎందుకు ప్లస్ ఎందుకు ప్లస్ అని, ఎందుకని. సో నెక్స్ట్ మీరెవరు, మీరు ప్లస్ ఎవరు, మీరు ప్లస్ ఎవరు. నెక్స్ట్ మనసైనా, మనసు ప్లస్ అయినా, మనసైనా. సో నెక్స్ట్ వచ్చేసి రాజెక్కడ, రాజు ప్లస్ ఎక్కడ. సో అలాగే దీన్నే మనం ఏం చెప్పచ్చు అంటే ఇంకా ఏకాదేశం అని కూడా చెప్పచ్చు. ఏకాదేశం అంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇది పూర్వపదం, ఇది పూర్వపదం. సో పూర్వపదానికి పరపదం రెండు, ఇవి రెండు యాడ్ అయినప్పుడు పరపదమే వస్తుంది. ప్రకాశమతడు ఆనే వచ్చింది కదా, ఇక్కడ ఆనే వచ్చింది కదా. సో నెక్స్ట్ ఎందుకని, ఎందుకని ఇదే వచ్చిందా, ఆనే వచ్చింది కదా. ఎందుకని, ఎందుకు ప్లస్ అనిలో ఎందుక, ఎందుకని, మీరు ప్లస్ ఎవరు ఇదే వస్తుంది. సో ఇలా రావడాన్ని మనకి పరపదం రావడాన్ని పరపదాన్నే ఉత్తర పదం అని కూడా అంటారు. అది రావడాన్నే ఏకాదేశం అని కూడా అంటారు. అలాగే పూర్వస్వరంలో ఉకారం ఉన్నప్పుడు అంటే ఊ ఉన్నప్పుడు సంధి అయితే మస్ట్ అండ్ షుడ్గా జరుగుతుంది, దాన్నే నిత్యం అని చెప్తారు. ఓకేనా? మనసు ప్లస్ అయినా మనసైనా, రాజు ప్లస్ ఎక్కడ రాజెక్కడ, రాజెక్కడ ఏనే వచ్చింది చూడండి. సో దీన్నే ఇలా ఉత్తునకు అచ్చు పరంబకు పరంబగునప్పుడు సంధి నిత్యంగా జరుగుతుంది. ఈ సంధినే మనం ఏమంటారంటే ఇక్కడ ఈ సంధి పేరు వచ్చేసి ఉత్వసంధి. ఉత్వసంధి, సంధి పేరు ఉత్వసంధి, సంధి జరిగిన పద్ధతి నిత్యం. సో ఇదన్నమాట నిత్యం అలాగే ఉత్వసంధి సంబంధించిన examples. Thank you for watching. Please subscribe YouTube channel. Please like, share and comment our videos.